బీఆర్ఎస్ పార్టీ ఉనికి కోల్పోతుందని, ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుందని కాంగ్రెస్ పార్టీపై బురద జల్లే వ్యాఖ్యలు చేస్తూ కాళేశ్వరం నీళ్లు వస్తే సిరిసిల్ల ప్రాంతం సస్యశ్యామలం అవుతుందని, తొమ్మిదవ ప్యాకేజీ పనులు చేయకుండా మాట్లాడడం విడ్డూరంగా ఉందని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఎల్లా బాలరెడ్డి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల కార్యాలయంలో ఆ పార్టీ మండల అధ్యక్షులు ఎల్లా బాలరెడ్డి పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు కేసీఆర్ కాళేశ్వరం పన్నెండు పదమూడు ప్యాకేజీ పనులు పూర్తి చేసుకుని సిరిసిల్ల ప్రాంత మలకపేట రిజర్వాయర్ తొమ్మిదవ ప్యాకేజీ పనులు చేయక ఈ ప్రాంత రైతుల పంట పొలాలు ఎండిపోతున్నాయి మాట్లాడడం కేటీఆర్ విజ్ఞతకే వదిలేస్తున్నామని మండిపడ్డారు. ఇప్పటికైనా రైతులపై ప్రేమ ఉంటే సిరిసిల్లలో ఉండి ఈ ప్రాంత రైతుల సమస్యలను ప్రభుత్వానికి విన్నవించి పరిష్కరించాలి తప్ప గాలి మాటలు మాట్లాడుతూ నెలకోసారి వచ్చి పరామర్శలు చేస్తున్నావు తప్ప ఈ ప్రాంత రైతులకు చేసేదేం లేదని కాంగ్రెస్ నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు గజ్జల రాజు, రాజిరెడ్డి, రామరెడ్డి, శ్రీనివాస్, డిటి నరసింహులు, కదిరే సత్తయ్య, ఉచిడి బాలరెడ్డి, భాను, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, బలహీన వర్గాల ఆశాజ్యోతి కేకే మహేందర్ అన్న నాయకత్వం, బడు బలహీన వర్గాల ఆశాజ్యోతి కేకే మహేందర్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ప్రభాకర్ అన్న నాయకత్వం, ఆదిశీరన్న నాయకత్వం. నిన్నటి రోజున B R S party working president Sircilla M L A K T R గారు మరి దొంగలు పడ్డాక ఆరు నెలల కుక్కలు మురిగినట్టు ప్రతి ఆరు నెలలకు ఒకసారి గాలి మోటార్ మీద తిరిగినట్టు వచ్చి పర్యటన చేసి ఏదో వాళ్ళకు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీకి చెందిన కొంతమందిని పరామర్శించి మరి నిజంగా రైతుల గురించి కానీ ఈ నియోజకవర్గానికి సంబంధించిన ప్రజల గురించి కానీ ఎక్కడా కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఇలా ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన అని మరి ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించినవి కానీ మరి రారి మీరు కూడా మాతో పాటు రారి, ఆ చెట్లని సాపేద్దాం, పార గడపర తీసుకుని రారి. ఇలా లోకల్ నాయకులు ఏదో ఇక వట్టినే గాలి మోటార్ మీద గాలి మా గాలి ముచ్చట్లు మాట్లాడుకుంటే చెప్పడం కాదు. ఇప్పటికైనా తస్మాత్ జాగ్రత్త. మీరు చేసేది ఏం లేదు, ఏం లేదు. గవర్నమెంట్ మీద ఏ విధంగా బురద చల్లాలి, ఏ విధంగా ప్రెస్ మీట్లు పెట్టాలి, మాట్లాడాలనే ఆలోచన తప్ప.
రోజున సిరిసిల్ల నియోజకవర్గ ఎమ్మెల్యే కేటీ రామారావు గారు మరి కొత్త బిచ్చగానిలాగా మూడు నెలలకు నాలుగు నెలలకు ఒక రోజు వచ్చి ఈ ప్రాంతంలో మరి వారి బీఆర్ఎస్ పార్టీని ఉనికి కోల్పోతుంది, ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది, మరి వీరిపై, ఈ పార్టీపై, ఈ ప్రభుత్వంపై బురద జల్లి మరి బీఆర్ఎస్ పార్టీ ఉనికిని కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా నిన్నటి రోజున కేటీ రామారావు గారు siricilla నియోజకవర్గంలో పర్యటిస్తూ మరి కాళేశ్వరం నీళ్ళు వస్తే మరి ఈ siricilla ప్రాంతం సస్యశ్యామల అవుతుండే అని మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈ రోజున